అని రాయబడింది. ఇక మనం ప్రత్యేకంగా ఈరోజు అంశంతో మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి ఆలోచన ఒకవేళ ఎవరికైనా వస్తే మీరు ఆలోచించండి. దానికన్నా అమూల్యమైనటువంటి మాటలు మీకు మరొకసారి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులరా, దేవుడి దృష్టిలో మానవుని ఆయుష్కాలము ఎంత? గుర్తుపెట్టుకోండి. మానవుని చెప్తారు అందరూ ఒకసారి చెప్తారా? దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలము ఎంత? ప్రియులరా గుర్తుపెట్టుకోండి, చదువుదాం ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక, ఆ రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక, అది 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుదాం ఒకసారి. పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 8వ వాక్యం.
ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకండి.
ప్రియులరా, ఒక సంగతి మర్చిపోకండి.
ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
అది ఏమంటే, ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరము వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేరణతో భక్తుడు పేతురు గారు అపోస్తలుడు, దైవజనుడు, వారు సొంతంగా ఈ మాటలు రాయించడం లేదు, మాట్లాడడం లేదు. సంఘానికి చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? సంఘానికి ఏం చెప్తున్నాడంటే, ప్రియులరా, ప్రభు ప్రేరేపణను బట్టి పేతురు గారు సంఘానికి చెప్తున్నాడు. ఏమంటున్నాడు? ప్రియులరా, ఒక సంగతిని మీరు మర్చిపోవద్దు, జ్ఞాపకం పెట్టుకోండి. ఏమిటయ్యా ఒక సంగతి అంటే, ఆయన అంటున్నాడు, ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములు, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. ఏమంట? ప్రభు దృష్టికి ఎలా ఉందంట? ప్రభు దృష్టికి ఏమో 1000 సంవత్సరములు ఒక దినము వలె, ఒక దినము 1000 సంవత్సరము వలె ఉన్నవి. ఇది మనకి ఇంకా అర్థం కావాలి అంటే, కీర్తన గ్రంథము 90వ అధ్యాయము. ఈ పదం మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే కీర్తన గ్రంథము 90వ అధ్యాయము 4వ వచనం. కీర్తన గ్రంథం 90వ అధ్యాయము 4వ వచనం.
నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన,
భక్తుడు దావీదు అంటున్నాడు, దేవా, నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన అవి ఎలా ఉన్నాయి?
1000 సంవత్సరములు నిన్నటి వలె ఉన్నవి, నిన్నటి వలె.
అవి ఎలా ఉన్నాయంట? నిన్నటి వలె ఉన్నవి. ఇంకా ఇక్కడ క్లారిటీ చెప్తున్నాడు, రాత్రి యందు ఒక జాము వలె ఉన్నవి. దేవుడికి ఎట్లుందట? బాగా గుర్తుపెట్టుకోండమ్మా. దేవుడి దృష్టికి 1000 సంవత్సరాలు కలిసి ఎలా ఉందంట? ఒక దినము వలె. లేదా ఒక దినము అంటే మనకు, ఒక దినం అంటే మనకు, మానవులకు ఒక దినము. దేవునికి ఎట్లా ఉందంట? మానవులకి 1000 సంవత్సరాలు కలిసి దేవుని దృష్టిలో ఒక దినము వలె ఉన్నది. ఉదాహరణ చెప్తున్నాను. ఉదాహరణ మనకు అర్థం కావాలంటే మరొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆదామును దేవుడు సృష్టించినప్పుడు ఎంత ఆయుష్కాలం పెట్టాడు దేవుడు? ఎంతకాలం పెట్టాడు? 1000 సంవత్సరాలు పెట్టాడు. భూమి మీద ఒక దినం ఏమన్నాడు తెలుసా దేవుడు? ఏమన్నాడు అంటే, ఆదాము దేవుడు నరుని నిర్మించిన తర్వాత ఆదామును దేవుడు ఏమన్నాడు అంటే, ఒక దినము భూమి మీద నీకు పంపిస్తాను అని చెప్పాడు. ఎంత దినాలు? ఒక దినం. అంటే ఆయుష్కాలం ఎంత పెట్టాడు ఆదాముకి?
ప్రియులారా, ఒక నరుని ప్రారంభములో దేవుడు మనిషిని పుట్టించినప్పుడు దేవుడి యొక్క మానవుని యొక్క ఆయుష్కాలం దేవుడు ఎంత నిర్మించాడు అంటే 1000 ఏళ్ళు పెట్టాడు. అందులో ఎక్కువ కాలం బ్రతికిన వ్యక్తి ఎవరు తెలుసా? ఎవరు? మెతూషెల. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు ఆయన? 969 సంవత్సరములు. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, అంటే దేవుడు మెతూషెల 969 సంవత్సరాలు ఆయుష్ కలిగి బ్రతికినా ఎన్ని దినాలు బ్రతికినట్టు? ఒక దినం బతికినట్టు కాదా? ఒక దినం బతికాడు లేదు, ఇంకా ఒక దినము కూడా సంపూర్ణంగా బ్రతకలేదు. ఎలాగో తెలుసా? ఒక దినము అంటే ఒక దినము 1000 సంవత్సరములు అంటే దేవుడి దృష్టిలో ఎంత? అంటే మానవుడు 1000 సంవత్సరాలు బ్రతికిన, ఏమండి ఫలానా వ్యక్తి 1000 ఏళ్ళు బ్రతికాడంటే మన దేవుడి దృష్టి ఎంత? దేవుడు ఏమనుకుంటాడు? ఇదిగో మెతూషెల 969 సంవత్సరాలు బతికాడండి అంటే మనం అనుకుంటాం, అబ్బా ఎన్ని సంవత్సరాలు బతికాడు, 969 సంవత్సరాలు బతికాడండి ఫలానా వ్యక్తి అంటే దేవుడు అనుకుంటాడు ఇంకా ఒక దినం కూడా పూర్తి చేసుకోలేదు అని దేవుడు అనుకుంటాడు. దేవుని బిడ్డరా, అందుకనే దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలం ఎంత, అది ఇక్కడ పాయింట్. దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలము ఎంత? ప్రియులారా, ఇప్పుడు మరి దేవుడు ఒక మాట అంటున్నాడు, మనందరికీ తెలుసు. మానవ లెక్కలు మనం ఆలోచించి మనకు అర్థం కావడానికి మానవ లెక్కలు ఒకసారి ఆలోచించేద్దాం. దేవుని దృష్టిలో 1000 సంవత్సరాలు కలిసి దేవుని దృష్టి ఎంతంట? ఒక దినం. ఒక దినం అంటే ఎన్ని గంటలు? ఒక దినం అంటే ఎన్ని గంటలు? 24 గంటలు, 24 అవర్స్ అవుతుంది, అవునా? ఒక దినం అంటే 24 గంటలు. అంటే 1000 సంవత్సరాలు కలిసి ఒక దినము అన్నాడు కనుక మనం అవర్ ప్రకారంగా గంటల ప్రకారంగా లెక్కేస్తే ఒక దినం అంటే ఒక దినం అంటే ఎన్ని గంటలు అవుతుంది? 24 గంటలు. అంటే దేవుడు ఒక మనిషిని 1000 ఏళ్ళు బ్రతికాడు. మనము ఒక మనిషి 1000 ఏళ్ళు బ్రతికాడని మనం అనుకుంటే దేవుడు అనుకుంటున్నాడు కాదు, 1000 ఏళ్ళు మీరు అనుకుంటున్నారు. దేవుడు ఎన్ని గంటలు అనుకుంటున్నాడు? 24 గంటలు బతికాడు అని దేవుడు అనుకుంటాడు. అవునా? అవునా కాదా? దేవుని బిడ్డలా? అలాగైతే మరి ఒక మనిషి 1000 ఏళ్ళు బతికాడు అంటే, 1000 ఏళ్ళు బతికాడు అంటే ఒక దినము ఎన్ని గంటలు బతికాడు అనుకుంటున్నాము? ఒక 24 గంటలు. దాన్ని ఒక దినం అనే దాన్ని గంటల్లో తీసుకుంటే ఎన్ని గంటలు అనుకున్నాం మనము? 24 గంటలు బ్రతికాడు అనుకుంటాం. ఎన్నేళ్ళు బ్రతికితే? అమ్మ వింటున్నారా? వింటున్నారా? శబ్దం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మానవుడు 1000 ఏళ్ళు బ్రతికాడంటే దేవుని దృష్టిలో ఎన్ని గంటలు అవుతుంది? ఎన్ని గంటలు అవుతుంది? 24 గంటలు అవుతుంది. ఒకసారి ఉదాహరణ చేద్దాం. ఒకవేళ 24 గంటలు, మరి ఈ రోజు మానవుడు జీవితకాలం ఆయుష్కాలం ఎంత అని చెప్పుకున్నాం బైబిల్లో? ఇప్పుడు ఈ పరిధిలో అంటే ఒక వ్యక్తి 1000 సంవత్సరాలు బతికాడు అంటే 24 గంటలు బతికాడని దేవుడు అనుకుంటాడు. సరే, 500 సంవత్సరాలు బతికితే ఒక మనిషికి 500 సంవత్సరాలు బతికాడు అనుకోండి, ఎన్ని సంవత్సరాలు బతికినట్టు ఇప్పుడు దేవుని దృష్టిలో?
ఎన్ని సంవత్సరాలంట? 12 సంవత్సరాలు బ్రతికాడు. అంటే 500 ఏళ్ళండి. ఇదిగో పలానా వ్యక్తి 500 సంవత్సరాలు బ్రతికాడండి అని మనం అనుకున్నాం అనుకోండి. మరి దేవుడు ఏమనుకుంటాడు? దేవుడి దృష్టిలో ఎంతకాలము? 12 గంటలు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ఎన్ని గంటలు బ్రతికినట్టు? 12 గంటలు మాత్రమే. అలాగునా ఇప్పుడు దాంట్లో మరి సగం తీసుకోండి. మోషే ఎంతకాలం బ్రతికాడు? మోషే ఎంతకాలం బ్రతికాడు? 120 సంవత్సరాలు బ్రతికాడు. అంటే మోషే కాలానికి వచ్చేసరికి ఎంతకాలం బ్రతికాడు మోషే? అంటే ఎంతకాలం బ్రతికాడు? 120 సంవత్సరాలు బ్రతికాడు. అంటే మరి దేవుడి దృష్టిలో మోషే ఎంతకాలం బ్రతికినట్టు? ఇప్పుడు 500 సంవత్సరాలకి ఎన్ని గంటలు అనుకున్నాం? 12 గంటలు అనుకున్నాం. మరి అదేవిధంగా ఈ 500 సంవత్సరాలు సగం చేయండి, 125 ఏళ్ళు చేయండి, అప్పుడు ఎన్ని గంటలు అవుతుంది? 6 గంటలు అవుతుంది. అంటే ఒక మనిషి 125 సంవత్సరాలు బ్రతికాడు అంటే, ఒక మనిషి ఇదిగో పలానా వ్యక్తి 125 ఏళ్ళు బ్రతికాడంటే ఎంత గొప్ప ఆయుష్ అని మనం అనుకుంటే, దేవుడు అనుకుంటాడు ఎన్ని గంటలు బ్రతికాడు దేవుడి దృష్టిలో? ఎన్ని గంటలమ్మా? 6 గంటలు మాత్రమే. దేవుడి దృష్టిలో 6 గంటలు మాత్రమే భూమి మీద మానవుడిగా జన్మించిన బ్రతికినట్టు. అంతేనా? రైట్. మరి అలాగనుకుంటే ఇప్పుడు ఇందాక చదువుకున్నాం చూసారా, 90వ కీర్తన 10వ వచనంలో ఎంతకాలం పెట్టాడు ఆ ఆయుష్ దేవుడు?
ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు.
అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అన్నాడు.
80.
అవునా? మరి అధిక బలమున్న 80 అంటే దావీదు మోషే కాలానికి వచ్చేసరికి ఒకప్పుడేమో 120 ఏళ్ళు బతికినోళ్ళు, ఇప్పుడేమో ఈ మోషే అంటున్నాడు ప్రార్థన చేసి ఏమంటాడు తెలుసా? అధిక బలం ఉంటే 80 ఏళ్ళు అంటున్నాడు. అంటే ప్రియులారా గుర్తుపెట్టుకోండి, మరి ఇప్పుడు మోషే బతికినప్పుడు 125 ఏళ్ళకి, 120 ఏళ్ళు 500 సగం చేస్తే 125లో 125 ఏళ్ళకి 6 గంటలు దేవుడి దృష్టిలో బ్రతికితే, మరి ఇప్పుడు ఆ 6 గంటల్లో లేదా 125లో దాంట్లో సగం చేయండి. ఇప్పుడు 60 ఏళ్ళు తీసుకోండి, పోనీ 60 ఏళ్ళకి ఎన్ని గంటలు బ్రతికినట్టు దేవుడి దృష్టిలో? అంటే ఒక మనిషి 60 సంవత్సరాలు బతికాడు అనుకోండి, ఇదిగో పలానా మనిషి 60 ఏళ్ళు బతికాడండి అనుకున్నాను అనుకోండి, మీకు అంటే మనకు అర్థం కావడానికి చెప్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మానవుని జీవితము ఎంత అల్పమైంది చెప్తున్నారు మీకు. మానవుని జీవితము ఎంత అల్పమైనదో, లేదా దేవుడి దృష్టిలో మనం అనుకుంటున్నాము పలానా ఏళ్ళు బ్రతికాడండి అని మనం అనుకుంటున్నామే తప్ప, మరి దేవుడి దృష్టిలో ఏమనుకుంటున్నాడు అనే ఆలోచన చేస్తున్నాం మనం, అంతేనా? మరి అలాగనుకుంటే ఒక మనిషి 60 ఏళ్ళు బ్రతికాడంటే దేవుడి దృష్టిలో ఎంతకాలం బ్రతికినట్టు? కేవలము 3 అవర్స్ మాత్రమే, 3 గంటలు మాత్రమే దేవుడి దృష్టిలో వాడు బ్రతికినట్టు. అంటే మనం అనుకుంటున్నాం 60 ఏళ్ళండి, అబ్బా 60 ఏళ్ళు బ్రతికాడండి అంటాం చూసారా? మరి 60 ఏళ్ళు బ్రతికాడంటే దేవుడు అనుకుంటున్నాడు, నాయన ఎంతకాలం మిమ్మల్ని 3 గంటలు మాత్రమే బ్రతికాడు అని దేవుడు అనుకుంటాడంట. ప్రియులరా, అలాగునా? ఇప్పుడు దేవుడు మానవుని ఆయుష్కాలమును, మానవుని ఆయుష్కాలము దేవుడి దృష్టి ఎంత ఉంది? దేవుడి దృష్టి ఎంత ఉందంటే ఇప్పుడు 60 ఏళ్ళు బ్రతికితే 3 గంటలు మాత్రమే ఉందంట. అలాగూ గుర్తుపెట్టుకోండి. మరి యేసు ప్రభు వారు ఎంతకాలం బ్రతికాడు ఈ భూమి మీద?
యేసు ప్రభు వారు ఎంతకాలం బ్రతికాడు ఈ భూమి మీద? ఎంతకాలం బ్రతికాడు? 33.5 సంవత్సరాలు అంటూ ఉంటాం. ఎంతకాలం అంట? 33.5 సంవత్సరాలు. ఒకవేళ గుర్తుపెట్టుకోండి, మరి 60 సంవత్సరాల్లో దేవుడు బ్రతికితే, ఆ 60 సంవత్సరాల్లో బ్రతికినప్పుడు దేవుడి దృష్టి ఎంతకాలం అన్నాం? 3 గంటలు అనుకున్నాం. మరి దాంట్లో సగం చేయండి. ఇప్పుడు యేసు ప్రభు 30 సంవత్సరాలు, 33 కదా, 30 సంవత్సరాలు తీసుకుని మన లెక్క అర్థం కావడానికి ఎంతకాలం బతికినట్టు? ఇప్పుడు ఎంతకాలము? ఎంతకాలము గట్టిగా చెప్పాలా? ఎంత? 30, 60లో 30 తీసుకోండి, సగం తీసుకోండి చాలు. ఎంత ఉన్నట్లా? 60 ఎంతట? 1.5 గంట. ఎన్ని గంటలు బతికినట్టు? 1.5. ఎవరి దృష్టిలో ఇది? మన దృష్టిలో ఎంత బతికాడు? మన దృష్టిలోనేమో 30 ఏళ్ళు బ్రతికాడు యేసుస్వామి అంటాం. మరి దేవుడి దృష్టిలో ఎంతకాలం బతికినట్టు? ఎంతకాలం గట్టిగా చెప్పాలా? 1.5 గంట మాత్రమే. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట మీకు గుర్తు చేస్తున్నానంటే, మా దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలం ఇది. దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలం. ఇప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే 30 సంవత్సరాలు బ్రతికితే 1.5 గంట బ్రతికినట్టు, అంతేనా? 30 సంవత్సరాలు మనం బ్రతికితే, అంటే ఇప్పుడు నాకు 30 అనుకోండి, నేను ఎంతకాలం ఉన్నట్టు దేవుడి దృష్టిలో? 1.5 గంట. The same అదే ఆలోచన చేస్తే మరి 15 సంవత్సరాలు బ్రతికాడు అనుకోండి, అంటే కాల పరిమితంను బట్టి మానవుడు చనిపోతూ ఉంటారు కదా. అనుకోకుండా 15 సంవత్సరాలు చనిపోయాడు అనుకోండి ఒక వ్యక్తి, ఎన్ని గంటలు బతికినట్టు ఆయన? ఎంతట? ముక్కాలు గంటలో, ముక్కాలు అంటే 45 మినిట్స్, అంతేనా? 45 నిమిషాలు మాత్రమే. అంటే 15 సంవత్సరాలు బతికితే 45 నిమిషాలే. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అర్థం, ఇప్పుడు దాంట్లో సగం చేసుకోండి, మనకు అర్థం కావడానికి అట్లా వెళ్ళిపోండి. అంటే మానవుని దృష్టిలో, సారీ, దేవుని దృష్టిలో మానవుని ఆయుష్కాలం ఎంతసేపు ఉంది? ఎంతసేపు ఉందమ్మా? కేవలము 1000 సంవత్సరాలు దేవుడు బ్రతికి ఆయుషిస్తే దేవుడి దృష్టిలో ఎంత ఉందంట? ఒక దినము మాత్రమే. అది ఒక దినము మనం అనుకుంటున్నాం. ఆ ఒక దినాన్ని గంటలో తీసుకుంటే 24 గంటలు. అంటే మీరు అలా గుర్తుపెట్టుకోండి. అందుకనే భక్తుడు దావీదు ఒక మాట అంటున్నాడు, చదువుదాం ఒకసారి. కీర్తన గ్రంథము 39వ అధ్యాయం, కీర్తన గ్రంథము 89వ అధ్యాయం, సారీ, కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 47 వచనం. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 47 వచనం.
నా ఆయుష్కాలము
దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దేవా అంటున్నాడు ఆయన, నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునము, జ్ఞాపకము చేసుకునము.
ఎంత
దేవుడు దావీదు అంటున్నాడు, దేవా, ఆయన అంటున్నాడు తన జీవితాన్ని తను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకునము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు.
నా ఆయుష్కాలం
ప్రియులారా, బాగా గుర్తుపెట్టుకోండి. అంటే దేవుడి దృష్టిలో ఆయన ఆత్మ జ్ఞానితో, ఆయన ఆత్మ జ్ఞానంతో ఆయన అంత జ్ఞాపకం చేసుకొని ఆలోచించి, ఇదిగో మా ఆయుష్కాలం ఎంత కొద్దిదో, మా ఆయుష్కాలం ఎంత కొద్దిదో అంటే ఎంత కొద్దిది, ఎంత కొద్దిది అంటే ఎంతో కొద్దిది అంటున్నాడు. ఎంత కొద్దిది అంటే కొద్ది కాలం కూడా నీవు ఈ ఆయుష్కాలాన్ని వ్యర్థముగా బ్రతుకుతున్నావా, లేదా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావా? దేవుడు ఏమో కొద్ది కాలం పోయినా నాన్న 60 సంవత్సరానికి ఆయుష్ ఇచ్చాడు అనుకోండి, నాయన ఒక గంటన్నర భూమి మీద పోయినా అని చెప్పాడు అనుకో, ఒక గంటన్నర దేవుడు మనల్ని ఒక 100 ఏళ్ళు బ్రతికాడు అంటే నీవు కేవలము 2.5 గంటలు మాత్రమే బ్రతికినట్టు. 80 ఏళ్ళు బ్రతికావనుకోండి, కేవలము గంటలోనే గంటలకు మించి లేదు మన జీవితం. అంటే ఈ కొద్ది కాలం దేవుడు మనల్ని పంపిస్తే ఈ లోకానికి ఈ జీవితాన్ని మరి ఎలా బ్రతుకుతున్నామో ఒకసారి ఆలోచించండి. అంటే మనం ఉదాహరణ, మన తల్లిదండ్రులు ఒక బడికి పోయారంటున్నాం, బడికి పంపిస్తున్నాం. బడికి పంపిస్తే ఎన్ని గంటలు బడికి పోయేస్తాం మనం? అంటే ఎన్ని గంటలు బడికి పోయేస్తాం ప్రియులారా? అన్ని గంటలు కూడా మన సమయం ఇవ్వలేదు దేవుడు. అంటే అంత కొద్ది కాలాన్ని దేవుడి దృష్టిలో ఒక గంట లేదా 2 గంటలు, గంట లేదా 2 గంటలే మనకు ఆయుష్కాలం. ఈ గంట 2 గంటల ఆయుష్కాలంలోనే నీ జీవితాన్ని నీవు ఎలా బ్రతుకుతున్నావో ఒకసారి ఆలోచించుకోండి. ఎలాగో వ్యర్థంగా నీ జీవితాన్ని గడుపుతున్నావా? నీకు ఇచ్చినటువంటి అవయవాలను వ్యర్థానికి నీవు లోపరుస్తున్నావా? లేకపోతే ఇచ్చినటువంటి దేవుడికి ఏమైనా మహిమకరంగా మనం బ్రతుకుతున్నామా? అదే అంటున్నాడు అక్కడ, అదే అంటున్నాడు దావీదు. ఏమంటున్నాడంటే, మా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకున్నాము. ఎంత కొద్దిదో జ్ఞాపకం అంటే దావీదు అంటున్నాడు, నా ఆయుష్కాలం ఎంత కొద్దిది, ఒక గంట కూడా కాదే, ఒక గంట కూడా కాదే, ఒక అర్ధ గంట పోని ఎప్పుడు ఏమైపోతుందో కూడా తెలియదు. అందుకనే మరొక మాట అంటున్నాడు, 39వ కీర్తన 5వ వచనం, 39వ కీర్తన 5వ వచనం, కీర్తన గ్రంథం 39వ అధ్యాయము 5వ వచనం చదువుదాం ఒకసారి.
దినముల పరిమాణం నీవు బెత్తడంత
నా దినములు పరిమాణము నీవు బెత్తడంత చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది.
నీ
ఒకసారి ఆలోచన చేస్తే, అయ్యా దేవుడా, అమ్మ వింటున్నారా? అయ్యా దేవుడా, ఇదిగో నీవు మా ఆయుష్కాలము ఎంతగా చేసినావట? బెత్తడు. బెత్తడంటే ఎంత? ఇక దినాలు లేవు, గంటలు లేవు. ఇప్పుడు బెత్తడంటే 6 ఇంచులు అంటాం, అర్ధడుగు అంటాం మనం, అంతేనా? బెత్తడంత చేసి ఉన్నావు. అది కూడా మాకు బెత్తడంత నీ దృష్టిలో మాత్రమే ఎట్లుందంట? నీ సన్నిధిలో మా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది.
ఆయుష్కాలం
అంటే అసలు బతికాడా లేదా, పోయొచ్చాడా లేదా, పంపించాడా లేదా? ఇదిగోండి, ఇదిగో ఆదలు పోయారు, ఎటువంటి ఆదలు పోయారు అనుకోండి, ఎవరన్నా ఏదో అంత పోయారు, జల్ది పోయి వచ్చాడు అనుకోండి, ఏం అంత పోయి అంత జల్ది పోయేసివా?
అంటే పోయినట్టే లేదే, అప్పుడు వచ్చినా అంటే అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను మనకు. అంటే దేవుడి దృష్టిలో మనం అనుకుంటున్నాము 60 ఏళ్ళు ఇచ్చాడు, 50 ఏళ్ళు ఇచ్చాడు, 30 ఏళ్ళు ఇచ్చాడు, 15 ఏళ్ళు ఇచ్చాడు అని మనం అనుకుంటే, దేవుడు అంటున్నాడంట, నా మా ఆయుష్కాలము నీ సన్నిధిలో లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతి వాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఎట్లా వాడు బలవంతుడా, బలాఢ్యుడా, ధనమున్నోడా, ఆయుష్ అంతస్తున్నోడా, కోటాను కోట్లు సంపాదించినోడా, రాజ్యాన్ని రాజాధిపతినా, ఎవడైనా కానీ వాడు వట్టి ఊపిరి అయి ఉన్నాడు. ఎట్లున్నాడట? వట్టి ఊపిరి వలె ఉన్నాడట. మనం అనుకుంటున్నామేమో, నాకు బలం ఉంది, అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, ధనం ఉంది, బంధువులు ఉన్నారు, పెద్ద బలగం ఉంది, నాకు మించిన వాడెవడు, నాకు బలం ఉంది, కండ బలం ఉంది, గుండె బలం ఉంది అనుకుంటున్నామేమో. దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి జ్ఞాపకం చేస్తున్నాడు మనందరికీ. ఏమంటున్నాడు తెలుసా? మానవులు వట్టి ఊపిరి వలె ఉన్నారు. ఎట్లున్నారట? వట్టి ఊపిరి వలె ఉన్నారు. అది ఉప్పు అంటే ఇలా ఉంటుంది, మరి పీల్చుకుంటే పోతుంది. దేవుడు అనుకుంటే, దేవుడు పీల్స్తే ఒకసారి అంటే అనుకోండి, దేవుడు అనుకుంటే పీల్చుకున్నాడు అనుకోండి, ఉఫ్ అని ఊదాడు ఆదంలోనికి, మనం ఏమంటున్నాడు? అది మళ్ళీ వెనక తీసుకున్నాడు అనుకోండి, ప్రాణం పోతుంది. ఆదంలోనికి ఎట్లా ఊదాడు? నాసికారంధ్రములోనికి జీవవాయువులు ఊదన్నాడు. దేవుడు ఊదాడు, బతికాం మనం, అంతేనమ్మా? దేవుడు ఊదాడు, మనం బతికాం. మళ్ళీ దాన్ని రివర్స్ తీసుకున్నాడు అనుకోండి. అందుకనే దేవుడు ఒక మాట అంటాడు యోబు గ్రంథంలో, యోబు గ్రంథకర్తతో ఒక మాట అంటే, మానవుని జీవితాన్ని ఉద్దేశించి శ్వాస నిశ్వాసములు కాగా ఎవడు నిలవగలడు? శ్వాస నిశ్వాసములు కాగా నీ సన్నిధిలో ఎవడు నిలవగలడు? అంటే అర్థం ఏంటంటే, శ్వాస నిశ్వాసం అంటే శ్వాస ఇచ్చావు, నిశ్వాస అంటే మనల్ని తిరిగి తీసుకున్నావు అనుకో, ఎవడు నీ సన్నిధిలో నిలవగలడు అంటున్నాడు. అంటే మానవుని జీవితం ఎలాంటిదంటే వట్టి ఊపిరినై ఉన్నది. అందుకనే మరొక మాట చూడండి, దేవుడు ఒక చక్కటి అద్భుతమైనటువంటి మాట ఈ రాత్రి మన కోసమే దేవుడు ఈ మాట రాయించాడేమో, ఒకసారి చదువుదాం ఒక మాట. యోబు గ్రంథము 7వ అధ్యాయం, యోబు గ్రంథము 7వ అధ్యాయము ఒకసారి 7వ వచనం చదువుదాం. చదువుదాం. 7:7, 7.
నా జీవము వట్టి ఊపిరి
నా జీవము వట్టి ఊపిరియే అని జ్ఞాపకము చేసుకునము, నా కన్ను ఇకను మేలు చూడదు.
అని జ్ఞాపకం నా కన్ను
నా జీవం ఎట్లున్నదంట? ఎట్లున్నదంట? నా జీవము వట్టి ఊపిరి, నా జీవము వట్టి ఊపిరి వలె ఉన్నది. ఇక జ్ఞాపకము చేసుకున్నాము అంటే అమ్మ గుర్తుపెట్టుకోండి, ఏమంటున్నాడు దేవుడు తెలుసా?
జ్ఞాపకము చేసుకో.
మన జీవితం, మన జీవం, మనం అనుకుంటున్నాం ప్రాణం ఉంది, ఆరోగ్యం ఉంది అనుకుంటున్నామేమో, కాదు, అది వట్టి ఊపిరి వలె ఉన్నదట. అందువల్ల భక్తుడు మరొక మాట మాట్లాడుతున్నాడు. అంటే సమయము ఎలా ఉంటుందో చెప్తున్నాడు ఆయన. ఎలా ఉంటుంది అంటే చదువుదాం 144వ కీర్తన, కీర్తన గ్రంథము 144వ అధ్యాయము 4వ వచనం చదవండి ఒకసారి. అంటే మానవుని ఆయుష్కాలం ఎలా ఉందో చెప్తున్నాడు ఆయన. మానవుని ఆయుష్కాలం ఎలా ఉంటుందో చెప్తున్నాడు ఆయన. చదువుదాం 144వ కీర్తన 4వ వచనం.
జనులు వట్టి పోలి ఉన్నారు.
నరులు వట్టి ఊపిరి పోలి ఉన్నారు, వారి దినములను దాటిపోవు నీడ వలె ఉన్నది.
వట్టి వారి దాటిపోవు
అంటే మానవుని జీవితం ఎలా ఉందంటమ్మా? వారి మానవుని జీవితం ఎలా ఉందంట? దాటిపోవు నీడ వలె. అంటే మనిషి నీడ కనిపిస్తుంది, అంటే పొద్దున ఎలా కనిపిస్తుంది? అంటే మానవుని నీడ ఎలా ఉంటుంది? ఆ నీడ సమయం కొద్ది సమయం కొద్ది ఏమైపోతుంది? అది కనిపిస్తుందా? అంటే ఒక మానవుని నీడ వలె ఉందంటే జీవితం. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు భక్తులు రాస్తున్నారు అంటే, ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. గర్వ అహంకారములతో ఏమండి విర్రవీగి నాకేమని యవనముందనో బలముందనో ఒకవేళ మనకు మనం ఏదేదో రకరకాలుగా ఊహించుకొని మనమేమో ఈ జీవితాన్ని మనం అనుకున్నంత రీతిగా బ్రతుకుతామని ఒకవేళ అనుకుంటే పొరపాటు అది. ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదు. అందుకనే ప్రభు అంటాడు క్రొత్త నిబంధనలో యాకోబు 4:4లో ఆయన అంటున్నాడు, 4:14 అంటున్నాడు, 4:14 అంటున్నాడు. ఒకవేళ ఎవరైతే విర్రవీగుతున్నారో, ఎవరైతే జీవితం శాశ్వతం అనుకుంటున్నారో, ఎవరైతే నాకు మించిన వాడు ఎవరు, నాకేంటి తక్కువ అని చిన్న పెద్ద లేకుండా, వినయ విధేయత లేకుండా, భయం భక్తి లేకుండా, ఏమండి సమయాన్ని వృధాగా గడిపి నాకేంటని గర్వంతో ఊగుతున్నారో అలాంటి వాళ్ళ గురించి భక్తుడు అంటున్నాడు 4:14 యాకోబు పత్రికలో, రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారి వలె.
రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం మీరు కొంతసేపు
ఆవిరి వంటి వారు అంటున్నాడు. ఏమంటాడు తెలుసా? ఈ మాట చదువుతున్నప్పుడు ఎలాంటి వాళ్ళకైనా మనసు ఉన్నటువంటి వాళ్ళకి కరిగిపోవాలా. వారి జీవితము, వారి జీవితాల్లో ఏదేదైతే క్రమం చేస్తున్నారో, ఏదైతే దేవుడికి వ్యతిరేకంగా చేస్తే వెంటనే మనసును మార్పు చేసుకోవాలి. ఏంటంటే ఆయన అంటున్నాడు, ఆయన అంటూ రేపు ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు కదా, రేపేం జరుగుతుందో మీకు తెలియనప్పుడు ఎందుకోసం ఈ ఆరాటం, ఎందుకోసం ఈ పోరాటం, ఎవరి కోసం? ఈరోజు సమాజం ఎలా ఉంటుంది అంటే తమ తమ ఆస్తులు పెంచుకోవాలనో, తమ పిల్లలకు సమకూర్చాలనో న్యాయం ఉండదు. అన్యాయంతో పాటు అక్రమంతో పాటు ఈరోజు విచ్చలవిడిగా చేస్తూ ఉంటారు. దేవుడు అంటాడు ఈ మాటను బట్టి, అయ్యా ఎందుకు అంత కష్టం, ఎందుకు అంత ఆరాటం, ఎందుకు అంత పోరాటం, ఎందుకు, దేనికోసం, దేనికోసం? ఇదిగో కోటాను కోట్లు సంపాదించుకున్నటువంటి మహామహనేతులు మనందరికీ తెలుసు కదా. కోటాను కోట్లు సంపాదించుకున్న రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. ఏమని తీసుకెళ్ళాడు పోయేటప్పుడు? ఏమని తీసుకెళ్ళాడమ్మా? ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు చనిపోయారు. ఉదాహరణ ఎందుకు చెప్తున్నామంటే, అంటే చనిపోయినటువంటి వాళ్ళు ఏం తీసుకెళ్లరు. ఉన్నప్పుడు నలుగురితో మంచి చెడు, దేవుడి పట్ల భయము భక్తి విధేయత ఉంటే సమాజంలో రేపు పొద్దున చనిపోయిన తర్వాత దేవుడు స్వర్గమైన ప్రాప్తిస్తాడు. అలా కాకుండా అందుకని ఆయన అంటున్నాడు, రేపు ఏమి సంభవించునో నీకు తెలియదు నీ జీవము ఏ పాటిది.
తెలియదు. నీ జీవం మీరు కొంతసేపు అంతలో మాయమైపోవు.
మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే గాని, ఒకవేళ మాకంటే ఇదిగో దేవుడు గనక అది కనుక మాట అంటే చదువుదాం, ఒక మాట చదువుదాం. లూకా సువార్త 12:20 వచ్చిన, లూకా సువార్త 12వ అధ్యాయం 20 వచ్చిన. చివరిగా ఇది ఒక్క మాట చదివి నేను ముగిస్తా. లూకా సువార్త 12:20 వచ్చిన, లూకా సువార్త 12 అధ్యాయం 20 వచ్చిన నాన్న.
అయితే దేవుడు వెర్రివాడా,
ఒకడు అనుకుంటాడట, ఒక ధనవంతుడట. అమ్మ బాగా వినండి, ముగిస్తా. ఒక ధనవంతుడట. ఈ వ్యక్తి బాగా సంపాదించాడట. బాగా సంపాదించుకొని, బాగా సమకూర్చుకొని, తనకు తన కుటుంబము, తన అన్నదమ్ములు బాగా బలము, ఐశ్వర్యము, అందము కలిగినటువంటి వాడుగా, ఏమండి, లోకమంతా సంపాదించుకొని రకరకాలుగా బాగా పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి వాడట. పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడంట. పేరు ప్రఖ్యాతులు కలిగి నాకేమిగా, నాకు ఇదిగో ధనము చూసి, ధనము చూసి ఆయన సంపాదించుకున్న ఆ సంపాదన చూసి పొంగిపోతున్నాడట, ఆనందపడుతున్నాడట. ఏమిగా నాకు ఎవడడ్డము, నాకేం తక్కువ, ఇదిగో నాకు ఏమి ఏ ఇబ్బంది లేదు, ఏ భయము లేదు అని తనకు తానే పొంగిపోతున్నాడట. తనకు తానే పొంగిపోతుంటే ఈ సమాజంలో నన్ను ఎవడనేది, నన్ను అనుకుంటే ఏం జరిగినా డబ్బు ఇట్లా బారేస్తే అవుతుంది, ఏం జరిగినా నాకు అవుతుందని తనకు తానే పొంగిపోతున్నాడట. తనకు తానే పొంగిపోతుంటే అట్లా వ్యక్తిని చూసి దేవుడు ఒక మాట అన్నాడట. చదవండి ఇప్పుడు మాట.
అయితే దేవుడు
ఆ వ్యక్తి అలా అనుకుంటుంటే దేవుడు ఏమనుకుంటాడంట?
వెర్రివాడా, వెర్రివాడా, ఈ రాత్రి ప్రాణం నడుగుచున్నారు,
అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణమును అడిగితే,
ఈ రాత్రి నీ ప్రాణం నడుగుచున్నారు,
అయితే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి
రాత్రి నీ ప్రాణం నడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని?
ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవరి వగును? నీవు అనుకుంటున్నావు కదా, కోటాను కోట్లు సంపాదించుకున్నావు, ఎంతో కడుపులు కొట్టావు, ఎంతో మందిని ముంచావు, ఎంతో మందిని. ఆ ధనవంతుడు అనుకుంటున్నాడట. 19 వచ్చిన చదువునా, 19 వచ్చిన పై వచ్చిన, నా ప్రాణముతో ప్రాణమా, నా ప్రాణ అనుకుంటున్నాడట, నా ప్రాణముతో ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారము ఆస్తి సమకూర్చుకొని ఉన్నాను, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము చెప్పుకుందునని అనుకున్నాడట.
అనేక సంవత్సరములు విస్తారమైన ఆస్తి నీవు సమకూర్చుకున్నానని సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకునేను.
అంటే తనలో తాను అనుకుంటున్నాడట, నాకేం తక్కువైందా, నాకేమి తక్కువ, ఎంత ఆస్తి బిల్లు బిల్లు తరతరాలైనా తరగదు అనే ఆలోచనతో గర్వాంతుడై కళ్ళకు నెత్తికెక్కి నాకేం తక్కువ అనుకుంటున్న సమయంలో దేవుడు వాడికి ప్రత్యక్షమై, అయితే వెర్రివాడా, పిచ్చోడా, నీ ఆస్తి నీ ప్రాణం కాపాడుతుందా? నీ డబ్బు నీ ప్రాణం కాపాడుతుందా? నీ డబ్బు నీ ఆరోగ్యం కాపాడుతుందా? లేదా నీ ఆయుష్ నీ ఊపిరిని కాపాడుతుందా? ఆ డబ్బు నీ ఊపిరిని తెస్తుందా? నీ ప్రాణాన్ని కాపాడుతుందా? వెర్రుడు కాకపోతే నీవు ఎవడు రాకేసి దేవుడు అన్నాడు. వాడికి ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్, వాడికి ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఏం తెలుసా? వెర్రుడు. ఏమి ఇచ్చినటువంటి వాడికి? వెర్రివాడా అన్నాడు దేవుడు. వాడు అనుకుంటున్నాడంట, నా ఎంత బలవంతుడు లేడు, నా ఎంత ధనవంతుడు లేడు అనుకుంటున్నాడు. తనకు తానే పొంగిపోతుంటే దేవుడు వాడిని చూసి అంటున్నాడంట, వెర్రుడా, ఈ రాత్రి నీ ప్రాణం పోతే, ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఈ సంపాదన ఎవరిది? ఇది రాత్రి పగలు తిని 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 తినక ఒక పూట తిని తినక కష్టపడి సంపాదించి మూడు కట్టి పెట్టేవే, దాన్ని ఎవడు మోసిపోతాడు? కష్టపడి నువ్వు ఎవరు సంపాదించిన దాన్ని ఎవరు తిని ఎవరు తీసుకెళ్ళి పోయేటప్పుడు తీసుకెళ్తావు లేదు కదా. వెర్రుడు కాకపోతే నేను ఏమన్నా అని దేవుడు అయితే వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు.
నీవు సిద్ధపరిచినవి ఎవరికి?
నీవు సిద్ధపరచుకున్నావు చూడు, ఎవరి మగును ఇవన్నీ? ఎవరు తింటాడు అనుకుంటున్నావు? ఎవరి మగును? దేవుని బిడ్డారా, మీరు ఆలోచించండి. కనుక దేవుని సేవకుడుగా దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, దేవుని వాక్యం చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మనము దేవుడు ప్రాణం ఇచ్చాడు. ప్రాణం ఇచ్చినప్పుడు ప్రభువు తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఊపిరిచ్చాడు. ఈ ఊపిరిన్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? ప్రాణం ఇచ్చినప్పుడు ప్రభు తెలుసుకోవాలి.